Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ ఈ వీడియోలో కాకర మొక్కల సాగులో ఎలాంటి మెలకువలు పాటిస్తే ఎక్కువ దిగుబడి సాధించవచ్చో చెబుతున్నాను. ఇవి కాకర విత్తనాలు భూమిలో నాటుతున్నాను. విత్తనాలు హైబ్రిడ్ రకం ఎంచుకోవాలి. ఫస్ట్ విత్తనాలని ఒక 24 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెడితే తొందరగా మొలుస్తాయి. ఇలా మూరకొకటి నాటాలి. విత్తనాలని సాలుకి సాలు మధ్య ఎడం 80 అచ్చు ఎడం ఉండాలి. విత్తనానికి విత్తనానికి మూర ఎడం ఉండాలి. వాన పడ్డప్పుడు కానీ లేకపోతే డ్రిప్ సిస్టమ్ ద్వారా నీళ్ళు పెట్టుకోవాలి. విత్తనం నాటిన తర్వాత నాటిన ఏడు రోజులకి మొక్కలు ఇలా కనిపిస్తాయి. మొక్కలు మొలిచినాక 2-3 రోజులకి కుందేళ్ళు కానీ ఎలకలు కానీ కొట్టకుండా, మిడతలు కొట్టకుండా మందు కొట్టుకోవాలి. బెంజేట్ మందు కొట్టుకోవాలి. ఇవి 15 రోజుల మొక్కలు. ఇంకా ప్రతి వారం వారం పురుగు లద్దె పురుగు వస్తుంది ఎక్కువ కాకర చెట్లకి. లద్దె పురుగు అనేది రాకుండా చెట్లని కాపాడుకోవాలి. చిన్న మొక్కలు అప్పుడైతే బెంజేటు కొట్టాలి. కొద్దిగా పెద్ద తీగలు బారినాక ప్లితోరా కానీ జెంటిల్మ్యాన్ కానీ ఇలాంటి మందులు ప్రతి వారం కొట్టాలి. ఇలా మొక్కలుగా ఉన్నప్పుడు సాళ్ళ మధ్యలో అరకతోటి కానీ చిన్న ట్రాక్టర్తో కానీ కలుపు లేకుండా తోలుకోవాలి. నెల రోజులకి తీగలకు వస్తాయి ఇలాగా కాకర మొక్కలు. తీగలకు వచ్చిన కాంచి పైకి పందిరికైనా అల్లించుకోవచ్చు, నేలకైనా నేలకు అల్లుకుంటాయి. లేకపోతే మేము నేలకే అల్లుకునేటట్టుగా చేసాము. ఇంకా తీగలు అల్లుకున్నాక మధ్యలో తోలాతి కాదు కాబట్టి ఇలా కలుపు లేకుండా నివారించుకోవాలి. నెల రోజులకు ఒకసారి గడ్డి లేకుండా పీకేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇలా ఎక్కువ ఉండడం వల్ల పురుగు వస్తుంది. అందులోనూ మళ్ళీ కాయలు కూడా కానరావు. 50 రోజులకి ఇలా ఫస్ట్ మేల్ ఫ్లవర్స్ వస్తాయి, తర్వాత ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి. ఓన్లీ ఫ్లవర్ ఉన్నది మాత్రం మేల్ ఫ్లవరు, కింద చిన్న పింద ఉన్నది ఫీమేల్ ఫ్లవరు.
2 నెలలకి కాయలు కోయడానికి రెడీ అవుతాయి. ఫస్ట్లో కొద్దిగా 10 కిలోలు 5 కిలోలు అవుతుంటాయి. తర్వాత నుంచి బస్తాలు బస్తాలు అవుతాయి కాయలు. అయితే నేల మీద ఎక్కువగా పందిరి కాకరకాయలు ఎక్కువగా కొంటుంటారు. కాయ కూడా బాగుంటుంది, ఎందుకంటే మట్టి అవ్వదు, కాయ కూడా నీట్గా ఉంటుంది. Thank you for watching.